వేసుకో. ఇప్పుడు ట్యాబ్లెట్ వేసిందంటే
ఇది ఆల్రెడీ తీసి ఇది అరిగిపోయింది ఆల్రెడీ.
అయ్యా. హలో అండి అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు హాలిడేస్ వచ్చి ఇప్పటికి 4 డేస్ అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి. మ్యాక్సిమం 4 డేస్ అయింది. ఎక్కడికి వెళ్ళలేదు ఇంకా. ఎక్కడికైనా వెళ్దాము, అటు వెళ్దాము ఇటు వెళ్దాము అనుకున్నాం, కానీ ఎవరికి కొంచెం ఒంట్లో బాగాలేదు. ఇంకా అందులో ఒకటి షూటింగ్ ఒకటి ఉంది, అందువల్ల ఎక్కడికి వెళ్ళలేదు. అన్ననైతే ఇక్కడే ఉంది, దీవెన్ బాబు అయితే అక్కడే ఉన్నాడు. ఈరోజు సాటర్డే, రేపు సండే, తర్వాత మండే. కాకపోతే ఏంటంటే మా ఉమాకి ఒంట్లో బాగాలేదనమాట. కొంచెం లేటుగా లేచింది పాపం, గొంతంతా నొప్పి వస్తుందంట. గొంతు నొప్పేగా, ఎందుకు మాట్లాడలేకపోతున్నావా? అయ్యా తమలపాకు తెచ్చే తెస్తా, ఇప్పుడు మళ్ళీ కూరగాయలకి వెళ్తాను. ఏ అనండి ఇక అసలు అన్నని ఇక ఇదే చేస్తుంది అన్నన్. ఇప్పుడు టిఫిన్ చేయలేదు ఉమా, బయట తీసుకొని వచ్చిన.
మర్చిపోయాను. చూడు, దురదొచ్చే పురుగు,
వచ్చే పురుగా, గొంగలి పురుగు.
గొంగళి పురుగు, గజ్జి పురుగు.
ఎక్కడికి ఎక్కడికి ఇట్రా.
ఇస్తున్నా వీళ్ళకి, ఇస్తున్నా వాళ్ళ ప్యాకెట్.
ఎవరికి వద్దు, వాళ్ళు బ్రష్ చేయలేదు ఇంకా.
ఎవరు చేయలే?
మీరిద్దరే చేసారు, చేయలే.
ఎవరు చేయలే?
అక్కడికి ఎక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని తినండి ప్లేట్లో.
డొనేట్ చేస్తా ఫస్ట్ టైం డొనేట్.
ఇంకా టిఫిన్ చేయడానికి చేత కావట్లేదంటే ఇప్పుడే బయట నుంచి తీసుకొని మాలు అవన్నీ తీసుకొని టిఫిన్ తీసుకొని వచ్చిన. ఎట్లా
ఇది ఇడాయాలా?
ఈ ఇడ్లీ కాదనుకుంటా, పూరి.
పూరి నీకు అవసరమా?
ఊరు వెళ్దాము అనుకుంటేనేమో ఊరు వెళ్ళాలంటే పండక్కి ఇప్పుడే వెళ్ళి అక్కడ అసలు ఇంకోటి ఏంటంటే అక్కడ బీభత్సమైన ఎండ కొడుతుంది. ఒక్కొక్కరు ఆ ఎండకు భయపడి ఎవరు రావు ఎవరు రావు అంటున్నారు. లేకుంటే అసలు మంచిగా చల్లగా ఉంటే, వెదర్ మంచిగా ఉంటే ఇప్పుడు నాకు తెలిసి అక్కడ ఇప్పటికల్లా వెళ్ళేటోళ్ళు పిల్లలైనా మేమందరం కొంచెం ముందే వెళ్ళి అక్కడ మంచిగా ఎంజాయ్ అవి చేసేటోళ్ళు. కానీ ఈ ఎండకి ఈ ఉబ్బకి అసలుకి వెళ్ళలేకపోతున్నాం. అక్కడ వేడిగా ఉందంట బాగా.
ఏంటిది?
సాంబార్
ఆగండి, చూపించండి. దీన్ని ఎవరైనా సాంబార్ అంటారా?
ఇక్కడ దాని సాంబార్ కాదు అనుకుంటా, చట్నీ చట్నీ అది టమాటా చట్నీ లాగా చేస్తా.
సాంబార్ నువ్వు పెట్టిలే పెట్టిలే.
అటు పెట్టు. ఇగో ఇగో
అడిగాను.
ఇదిగోండి. ఇప్పుడు అన్ననేమో ఇడ్లీ, దీవెన ఏమో దోశ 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 దోశ. ఉమాకు కూడా ఇడ్లీ తీసుకొచ్చిన.
మనము ప్లేట్లు కడగద్దంటే ఇలా పెట్టుకుని తినాలి.
ఈ హోటల్ అట్లనే
ఎందుకంటే మన ప్లేట్కి కడగబుద్ధి కావాలి.
ఎప్పుడో ఒకసారి చేస్తాం, ఎప్పుడైనా ఇంకా చేతన అవ్వట్లేదు అని ఎప్పుడో బయట తీసుకొస్తాము.
నచ్చదా? నాకు బౌల్ తీసుకురా.
ఇంకేం బౌలు దాంట్లో వేసుకో చట్నీ.
బౌల్ అవసరం లేదు దీంట్లోనే.
తీసుకురా మంచిది, నాకు మొత్తం ఇది ఎండిపోతుంది.
పోదమ్మా.
తీసుకో, తీసుకురా.
బౌలు ఇగో ఇగోరా బంగారం బా.
కడుక్కొని వస్తా.
ఏ ఓకే, కడిగిన ఓవరాక్షన్ చేయకన్నా.
కాదు, నాకు తెలుసు.
కడిగితే మళ్ళీ నీళ్ళు నీళ్ళు ఉంటుంది.
ఏం కాదు, నాకు కనిపిస్తుంది.
ఇట్లా తయారయ్యమన్నా నువ్వు. ఏ వాసన వస్తుందా అసలు దాంట్లో ఏ వెయ్యని వెయ్యరు, చట్నీదే. ఏం కావాలి?
నాకు తిన్నది మొన్నది.
పుట్నాలు తిన్నావా? ఏం కావాలి? ఏం కాదు తీసుకుంటే.
నువ్వేం చేసుకుంటావు అంటే?
అట్లా ఇంకా ఖమ్మం వెళ్ళాలంటే భయపడుతున్నారు అనమాట.
ఖమ్మం మేమేం ఖమ్మం వెళ్దాం అనలేదు.
మీది కాదు, మామూలుగా వెళ్ళాలనుకుంటే ఫుల్ ఎండ కొడుతుంది, అక్కడ వేడిగా ఉంది. ఇవాళ బాగుంది ఇక్కడ హైదరాబాద్ కూడా. నిన్న మొన్న కొంచెం ఎండ కొట్టింది కానీ ఇప్పుడు బయట చల్లగా ఉంది, చల్ల గాలి వస్తుంది. నాకు తెలిసి అక్కడ కూడా కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉండుండొచ్చు, తెలియదు ఈరోజు ఎట్లుందో అక్కడ. ఇంకా వెళ్ళాలి పండగకి ముందైతే ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి ఇంకా అప్పుడు వెళ్ళాల్సిందే. మా ఉమా అక్కడ బెడ్రూమ్లో కూర్చొని
ధ్యానం చేస్తాను. మీరెందుకు అలా
బాధపడుతుంది. ఏడమాకుంది, తగ్గిపోయింది. ట్యాబ్లెట్స్ విక్స్ తీసుకొచ్చిన వేసుకో, జండు బామ్ పెట్టుకో ముక్కులో.
రావట్లేదు.
జలుబు కాదుగా?
జలుబు తక్కువ.
వామ్మో జలుబా నీకు?
నైటే చెప్పిన నాకు కొంచెం తేడాగా ఉందని చెప్పి సాయంత్రం నుండి గొంతు పట్టేసి మింగనీయట్లేదు, తలంతా పట్టేసింది, మెడలు వస్తున్నాయి. ఇవి కూడా 2 రోజుల నుండి బాగా వస్తున్నాయి.
హాస్పిటల్కి వెళ్దాం అమ్మో, పద హాస్పిటల్కి వెళ్దాం. నీ గొంతు నొప్పి వచ్చిందంటే తల్లో ఇక నా ఇక బోనే పోదు నీకు.
గొంతు ఇన్ఫెక్షన్ అయినప్పుడు అట్లా వస్తుంది, అట్లా మింగనీయట్లేదు, వాయిస్ రావట్లేదు,
వాయిస్ రావట్లేదా?
కొంచెం అట్లా బొంగురు వస్తుంది. నిన్నటి నుంచి నాకు కొంచెం తేడా అనిపిస్తుంది.
పద హాస్పిటల్కి తొందరగా వెళ్దాం.
నైట్ కూడా అసలు నిద్రే పట్టలేదు, 1 దాకా నిద్ర పట్టలేదు.
విక్స్ తీసుకుని బ్రష్ చేసుకున్నావా?
ఇప్పుడే లేచిన.
ఏం మళ్ళీ బ్రష్ చేసుకుంటే కొంచెం వేడివేడిగా టీ తాగి మరి ట్యాబ్లెట్ వేసుకుంటావా? జలుబుది ట్యాబ్లెట్ వేసుకో తల్లు, నీకు గొంతు పట్టిందంటే ఇక నెల రోజులుగా పోనే పోదు, చంపుతావు ఇక.
చికాకు పుడుతుంది, గొంతు నొప్పి.
ఏం కాదు కానీ ఇల్లు బ్రష్ చేసుకుంది.
బ్రష్ చేసుకుంది.
లేస్తా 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 మొగ్గు కూడా వస్తున్నాయి, మెడలు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి 2 రోజుల నుండి.
నేను ఎప్పుడో ట్యాబ్లెట్ ఒక్కటి వేసుకో, ట్యాబ్లెట్ రిలీఫ్ అయిందని చెప్పిన. ట్యాబ్లెట్ వేసుకుంటే అప్పటికప్పుడే పోద్ది, అప్పటికప్పుడే అది కనీసం తగ్గాలగా. ఇక నువ్వు ఎప్పటికీ పోలేగా మనం మొన్నటి నుంచి.
ఆ నొప్పులు అంటే కొద్దిసేపు ఉంటే కొద్దిసేపు పోతున్నాయి. గొంతుదే తమలపాకు తెస్తే ఏమన్నా
గొంతుది తెస్తా తమలపాకు. అవును, మాత మాత్రం అది ఉందిగా, పెట్టుకో, వెంబడే పోయిద్ది.
ఫ్రిడ్జ్లో పెట్టిన ఇట్లా మింగని అట్లా అసలు బాగా ఏదో ఇట్లా గుచ్చుకుంటున్నట్టుగా నొప్పి, ఇదంతా తీపి తీస్తుంది.
ఏ అసలు ఏమో ఆటో కూడా చేంజ్ అవ్వలేదు, వాతావరణం కూడా పెద్ద యాడి బయటికి కూడా పోలేదు. మళ్ళీ ఎందుకు అయింది అట్లా నీకు?
అసలు ఏం తినా నేను ఐస్ క్రీమ్, స్వీట్స్
ఏసీ వేసిందంట, ఏసీలో ఒకవేళ అంతే ఏసీ వేస్తున్నామండి, ఎందుకంటే అంత వేడిగా ఉంది బాగా. అసలు ఇప్పుడు వర్షాకాలం అసలు ఏసీ వేయడం.
నైట్ కొద్దిసేపు వేసిన మళ్ళీ ఎప్పుడు నేను మధ్యాహ్నం నేను ఎప్పుడు వేసిన?
నైట్ వేసినావు, నిన్న మధ్యాహ్నం కూడా వేసినావు. నిన్న మధ్యాహ్నం, నిన్ననే మొన్న
మొన్న 10 నిమిషాలు కూడా వేయలే.
నేను మమ్మీని పిలిచి బంద్ చేయమని చెప్పా నిన్ననే అనుకుంటా, నిన్న మొన్న
ఏసీ వీళ్ళు బట్టలు ముగ్గురు రెడీ అయింది కూడా వీళ్ళే. నేను ఏసీ బయటికి పోయిన ఏసీ కూడా
ఆ రోజు కాదు,
నిన్ననే.
నిన్ననా కాదే.
అసలు నేను ఏసీ కింద ఉండను. మొన్న నైట్ చందనీళ్ళు వచ్చినప్పటి నుంచి నేను బయటనే పడుకున్నా హాల్లోనే.
నిన్ననే. నిన్ననే నాన్న.
అసలు ఏసీలో లేనే లేదు.
సరే ఇదనమాట. ఇంకా ఇప్పుడు టీ చేయాలి, టీ చేసేసి ఫస్ట్ బ్రష్ చేసిందా,
టీ చేస్తారా మీరు?
టీ పెట్టాలా? పెడతా. ఎందుకు నీ ఓవరాక్షన్ చేయి,
వద్దు, నేను పెడతలే,
ఎందుకు మంచిగానే పెడతాగా.
తీయగా ఉంటుంది.
సరే షుగర్ లేకుండా ఇస్తా నీకు, నీ తర్వాత వేసుకొని తాగుతా.
వద్దు, నేను పెడతలే టీ.
ఎందుకు అట్లా భయపడతావు? చేద్దామంటే కూడా చేయనీయట్లేదు, హెల్ప్ చేద్దామన్నా చేయనీయట్లేదు. నేనేం చెయ్య ఇంకా. చూసావా నన్ను? చూడకు, ఇలాంటి ఏం చూస్తాను? వేసుకో. ఇప్పుడు ట్యాబ్లెట్ వేసిందంటే
ఇది ఆల్రెడీ తీసి ఇది అరిగిపోయింది ఆల్రెడీ.
అయ్యా వదిలేసేయ్యా, అయిపోయినట్టుంది దాంట్లో ట్యాబ్లెట్స్. ఉందా ఇంకా?
ఒక్కటి ఉంది కానీ ఇది
అది తీసే ఇక అది వదిలే. నా దగ్గర ఉంటాయి అన్నమాట ట్యాబ్లెట్స్, జలుబుకి, తలనొప్పికి, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా ఇంట్లో పెట్టుకుంటాం అట్లా. చాలామంది ఇంట్లో అట్లే ఉంటాయి. ఇప్పుడు మా అమ్మ ట్యాబ్లెట్ వేసుకోవడానికి ఒక గంట సేవ్ చేస్తుంది. వేసుకోవడం ప్రాబ్లం కాదు, ఇప్పుడు వేసుకున్నాక ఎట్లా చేస్తుందా నాకు అదే బాధ. ఇలా పండింది గిట్ట పండుతుంది ఇక.
ఇక మంచి కోమాలో పోద్ది. ఏది వాటర్ తాగినావు? ట్యాబ్లెట్ వేసుకోవే. అట్లా వేసుకుంటారా ట్యాబ్లెట్? బా డైరెక్ట్గా అట్లా ఎట్లా వేసుకుంటారు మా? నేనైతే అస్సలు వేసుకోలేను. వాటర్ పోసుకొని ఆ వాటర్లో మింగేయాలి అంతే, నాకు తగలొద్దు నేలకకి. ఎంత తగలకుండా ఎట్లా ఉంటుంది?
అటు తీసుకుంటే వాటర్ మింగుతాను, టాబ్లెట్ పైన అతుక్కుంటది.
ఎందుకు అతుక్కుంటుంది?
అట్లా అయితే
ఏమో నాకు అట్లా ఉండదు. కొంచెం ఇక పడుకో, ఇక టాబ్లెట్ వేసుకున్నావుగా. వంట వాళ్ళు చేస్తారు అని నీ ఉద్దేశం, మేము చేసుకుంటాంలే.
ఇల్లు ఊడవాలి, బట్టలు మిషన్లోంచి తీసేసిన బట్టలు ఆరేయాలి, ఇల్లు ఊడవాలి, అన్నం వండాలి, అన్ని బయట వేయాలి.
ఇల్లు మా మమ్మీ ఊడుస్తుంది, దీనమ్మ ఊడుస్తుంది, బట్టలు కూడా ఆరేస్తుంది మమ్మీ, నేను మా మమ్మీ ఆరేస్తాం, ఇల్లు ఊడుస్తాం, వంట వండుకోవాలి అంతేగా.
మింగని
అది తమలపాకు చేస్తా కదా, ఎమ్మటే పోయింది. ఓకే, ఇదనమాట అండి ఈరోజు మొత్తం ఏమేమో అనుకున్నాము, కానీ మొత్తం ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల అన్నీ అప్సెట్ అయిపోతున్నాయి. ఓకే అండి, thank you. Next వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. Thank you, thank you so much. Bye.